మన పని అయిపోయింది శాస్త్రి, పద.
సార్, మీరు పోస్ట్ చేసిన ఉత్తరానికి అడ్రస్ లేదు, మరి కోడి త్రివర్ణకి ఎలా రీచ్ అవుతుందంటారు?
దీన్ని తాళం తెరిచి తీసుకెళ్తారు శాస్త్రి.
ఎలా సార్?
దేశంలోనే ఇంత పెద్ద నెట్వర్క్ నడుపుతున్నారు. ఓ పోస్ట్ బాక్స్ డూప్లికేట్ తాళం తయారు చేయించడం పెద్ద పని కాదనుకుంటాను.
అర్థమైంది సార్. సాయంత్రం 5 గంటలకి పోస్ట్ బాక్స్ లాస్ట్ క్లియరెన్స్ ఉంటుంది. ఆ తర్వాత మీరు చెప్పినట్టు డూప్లికేట్ తాళంతో పోస్ట్ బాక్స్ తెరిచి అడ్రస్ లేని ఉత్తరం తీసుకుని వెళ్ళిపోతాడు. ఎవరికి అనుమానం కూడా రాదు. భలే idea sir. Sir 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 sir, ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, ఆ త్రివర్ణ ఎవరో తెలుసుకుని వెళ్ళిపోదాం సార్.
నీ ముచ్చట ఎందుకు కాదనాలు చెప్పు.
Okay sir. Sir, త్రివర్ణ అంటే అమ్మాయి అండి? అసలు ఊహించలేదు సార్.
నేను ఊహించలేదు శాస్త్రి.
త్రివర్ణకి కోడ్ అందజేసావా? కోడ్ దొంగిలించబడిందన్న విషయం చెప్పావా?
తీసుకో.
అమ్మయ్యా, ఇంకా భయపడాల్సిన అవసరమే లేదు. నేతాజీ పూరి రాకుండా త్రివర్ణ ఏదో ఒకటి చేస్తాడు. నేతాజీని ఎలాగైనా కాపాడుకుంటాడు.
Message from Trivarna sir. Chief location మార్చాలి. కొత్త లొకేషన్కి సంబంధించిన వివరాలు ఇందులో ఉన్నాయి.
నేను చీఫ్ని కాంటాక్ట్ చేస్తాను.
నేను ఇంకా బయలుదేరుతాను.
ఎక్కడికి?
నేనిక్కడుంటే మీకే ప్రమాదం.
ప్రమాదం అని తెలిసే తీసుకొచ్చాను.
ఆ కవర్ త్రివర్ణకి అందజేశావనే విషయం నీకు నాకు తప్ప వేరెవ్వరికీ తెలీదు. కానీ నేను నీ ఇంట్లో ఉండి పట్టుపడితే నిన్నెవరూ కాపాడలేరు.
అది కూడా తెలుసు.
ఒక ఐఎన్ఏ ఏజెంట్ని పోలీస్ కస్టడీ నుండి తీసుకొచ్చా. నీకు పడే శిక్ష ఏంటో తెలుసా?
ప్రేమించిన అమ్మాయి దూరం అవటం కన్నా పెద్ద శిక్షేం కాదుగా.
అన్నా, నువ్వు వెళ్ళిన పని పూర్తయిందా అన్నా?
ఇక బ్రిటిష్ కుక్కలు ఎంత ప్రయత్నించినా చీఫ్ లొకేషన్ పసిగట్టలేరు. ఇక నేతాజీకి ఏ ప్రమాదం లేదు.
అన్నా, నువ్వు లేనప్పుడు నీకోసం నైషిద వచ్చిందన్నా, నిన్ను కలవ.
అన్నా పోలీస్.
సలాం సాబ్. మున్నా సాబ్ వచ్చారు, చాయ్ పట్రా. మీరేంటి సార్ ఇలా?
ఈ ఫోటో రేపు మీ పేపర్లో రావాలి.
ఎవరు సార్ ఈ అమ్మాయి?
పేరు నైషధ. నిన్న సెంట్రల్ జైలుకి పట్టుకెళ్తుంటే కస్టడీ నుంచి తప్పించుకుంది. ఆచూకీ చెప్పిన వారికి 500 రూపాయల రివార్డ్ అని ఫ్రంట్ పేజ్లో రావాలి. ఏ భాష ఇది? ఏంటిది బర్మా భాషలాగుంది?
అంటే మొన్న వారం బర్మా బజార్కి పోయి ఈ జోళ్ళు కొన్నా సాబ్. వాడు ఈ పేపర్లో చుట్టించాడు. Any problem sir?
వారం రోజుల క్రితం నువ్వు బర్మా బజార్కి వెళ్తే 3 రోజుల క్రితం న్యూస్ పేపర్ నీకు ఎలా ఇచ్చాడు? సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ ఆధీనంలో ఉన్న ప్రాంతం కదా ఇది. అక్కడికి నువ్వెందుకు వెళ్ళావు? ఇలా ఎందుకు చెప్తారా? కానిస్టేబుల్స్
సార్.
నువ్వు ఐఎన్ఏ ఏజెంట్వా? మరి ఐఎన్ఏ ఆధీనంలో ఉన్న బర్మాకెందుకు వెళ్ళావు చెప్పు.
పాపం దాహంతో ఉన్నట్టున్నాడు. నీళ్ళు కావాలా? చెప్పు, వాడు బర్మాకెందుకు వెళ్ళాడు?
తెలియదు.
నువ్వంటే ఐఎన్ఏ ఏజెంట్వి, టార్చర్ తట్టుకోగలవు. పాపం మరి తన వల్ల అవుతుందా?
పాప పాప sir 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 పాప వదిలేయండి సార్, సార్ సార్ పాప వదిలేయండి సార్, సార్ సార్ వదిలేయండి సార్. ఏం చేశారు పాప? ఏం చేశారు సార్? సార్ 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 పాప ఏం చేశారు సార్? సార్ ఏం చేశారు పాప? Sir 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 sir
జుట్టుతో పాటు చర్మం మూడి పుర్రె బయటకు వచ్చేస్తుంది, ఆలోచించుకో.
నేను చెప్తాను సార్, పాప వదిలేయండి సార్. నేను చెప్తాను.
ఎందుకు అక్కడికి వెళ్ళాడు వాడు?
లొకేషన్ చేంజ్ చేయడానికి వెళ్ళాడు సార్.
ఏ లొకేషన్?
తెలియదు సార్.
ఎవరి లొకేషన్?
తెలియదు సార్, కానీ తిరిగి వచ్చి మాత్రం నేతాజీకి ఏ ప్రమాదం లేదని మాత్రం చెప్పాడు సార్.
బోస్ వచ్చే లొకేషన్ మార్చేశారు. లొకేషన్ మార్చేశారు.
సార్, మనలోని ఎవరు ద్రోహి ఉన్నారు. అదర్వైజ్ మనకి లొకేషన్ తెలుసన్న విషయం వాళ్ళకి ఎలా తెలుస్తుంది? వాళ్ళ లొకేషన్ ఎలా చేంజ్ చేస్తారు? ఆ ద్రోహి ఎవరు మనం కనిపెట్టాలి సార్.
ఐఎన్ఏతో సంబంధం ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి.
ఏమైంది?
సముద్ర, షఫీ, శేఖర్ అందరూ అరెస్ట్ అయ్యారు. నిన్ను అరెస్ట్ చేసే బాధ్యత కూడా నాకే అప్పగించారు.
అసలేం జరుగుతుందో అర్థం కావట్లేదు. కోడ్ వచ్చిన మరుసటి రోజే దొంగతనం జరిగింది. ఇప్పుడు దళం మొత్తం ఒకేసారి దొరికిపోయారు.
ఒక విషయం ఆలోచించు, కోడ్ని దొంగిలించి తీసుకెళ్లాలంటే అసలు అలాంటి కోడ్ నీకు అందిందన్న విషయం వాళ్ళకి తెలియాలిగా. ఎలా తెలిసింది అంటే మీ ఆర్గనైజేషన్లోనే ఎవడో బ్రిటిష్ సీక్రెట్ ఏజెంట్ ఉన్నాడు.
అన్న, నన్ను క్షమించన్న, పాపని చంపేస్తారన్న భయం వేసి చెప్పేశానన్న.
పెళ్ళాం, పిల్లలు, బంధాలు అన్నీ వదులుకుంటేనే ఉద్యమం. అక్కడన్నీ వాగిసొచ్చి ఇప్పుడు క్షమాపణ కోరుతున్నావా? ఛీ!
వాళ్ళకి నేతాజీ వచ్చే చోటు మారిందని తెలుసు, కానీ ఆ కొత్త చోటేంటో తెలియదు కదా. భయపడవలసిన అవసరం లేదు.
అన్నా, బయట పోలీసు వాళ్ళు మాట్లాడుతుంటే విన్నానన్నా. ఈ రాత్రి నీకేదో మత్తు మందు పెడతారంట. మత్తులో ఆ లొకేషన్ ఏదో చెప్పిస్తారంట.
చెప్పాలంటే నిజం నాకు తెలియాలి కదరా. త్రివర్ణ నాకిచ్చిన ఉత్తరం కోడ్ భాషలో ఉంది.
సార్ సార్ నన్ను వదిలేయండి సార్, సార్ సార్ నన్ను వదిలేయండి సార్,
ఇంకా
సార్.
క్లెమెంట్ హత్య ప్రదేశంలో దొరికిన రెండు బుల్లెట్లు నీ తుపాకీ గుళ్ళతో మ్యాచ్ అవుతున్నాయి. అంటే క్లెమెంట్ని చంపింది కూడా నువ్వే అన్నమాట.
సార్ సార్, నేను క్లైమేట్ దొరకని చంపడానికి వెళ్ళింది నిజమే సార్, చంపింది నేను కాదు సార్.
All right then. ఎవరు చంపారు?
త్రివర్ణ సార్.
లాయర్. క్లెమెంట్ని చంపింది ఒక అమ్మాయి. We have an eye witness.
ఆ అమ్మాయి Trivarna sir, Congress leader Manimekala sir.
What are you saying?
నేను నిజం చెప్తున్నాను సార్, ఆ అమ్మాయి త్రివర్ణ అని అప్పుడు దగ్గర నాకు కూడా తెలియదు సార్.
By God, Trivarna దొరికింది.
నా అంచనా కరెక్ట్ అయితే బ్రిటిష్ ఏజెంట్ ఆ కోడ్ని దొంగలించే ప్రయత్నంలోనే విజయ హత్య జరిగింది.
ఆ ఏజెంట్ షఫీ, షఫీ కాదు, సముద్ర శేఖర్ కాదు, ఎందుకంటే వాళ్ళందరూ ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళ కస్టడీలో ఉన్నారు.
సార్, సార్, దేవయ్య ఆచూకు తెలిసింది సార్.